Very good morning to everyone. Welcome back to Aditya M Tutorials. So ఇవాళ మన సెషన్లో టాపిక్ ఏంటంటే APPSC రీసెంట్ నిన్న రిలీజ్ చేసిన note web note and notification గురించి చూద్దాం. సిపిటికి సంబంధించిన నోటిఫికేషన్, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది మనందరికీ ఇప్పుడు గవర్నమెంట్ ఎగ్జామ్స్ సెక్టర్స్లో అన్ని మ్యాక్సిమం పోస్టులకి మనకి మ్యాండేట్ అని తెలిసిందే. సో ఎవ్రీ ఇయర్ మనకి ఏప్రిల్ అండ్ అక్టోబర్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంటారు as per the new syllabus. So ఆ వెబ్ నోట్ ఏంటి, నోటిఫికేషన్ ఏంటో ఒకసారి చూద్దాం. సో వెబ్ నోట్ విషయానికి వచ్చినట్టయితే కనుక applications are invited online from tenth September to twenty fourth September. ఈ ఫిఫ్ ఈ ఫోర్టీన్ డేస్లో మనకి అప్లికేషన్స్ మనం సబ్మిట్ చేసుకోవచ్చు, అంటే మనం ఆ ఎగ్జామ్కి అప్లై చేసుకోవచ్చు. Computer proficiency test October two thousand twenty five session ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. ఎగ్జామ్ డే ఎగ్జామ్ మాత్రం కంపల్సరీగా అక్టోబర్లోనే ఉంటుంది. అండ్ ఏ ఏ సర్వీసెస్కి ఈ పర్టికులర్ నోటిఫికేషన్ అనేది చూడండి. Village ward secretariat functionaries, that is Panchayat secretary grade five in P R and R D department, Panchayat secretary grade five in P R and R and D department both, and village revenue officers grade two and V R O grade one in revenue department, and also employee appointed in compassionate grounds in all H O Ds, directories, A P Secretariat after twelve five two thousand fourteen. ఎవరైతే టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత అపాయింట్మెంట్ అయ్యారో వాళ్ళందరికీ ఈ సిపిటి టెస్ట్ అనేది mandate. And also senior assistants who promoted from the category of V R O grade one in revenue department and compassionate V R Os in services V R As are also allowed to appear the test. So వీళ్ళందరూ ఇక్కడ నుంచి మొదలుకుంటే వీళ్ళందరూ ఈ ఎగ్జామ్కి అప్లై చేసుకొని వెసులుబాటు వెసులుబాటుని కలిగిస్తున్నారు. డీటెయిల్ నోటిఫికేషన్ అనేది వెబ్సైట్లో ఉందని చెప్పారు. డీటెయిల్ నోటిఫికేషన్లో కనుక మనం వెళ్ళినట్టయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు మనకి, applications are invited for these post ఈ ఈ డేట్లలో ఉన్నాయని చెప్పాడు. అదేవిధంగా స్కీమ్ ఏ విధంగా ఉంటుంది టెస్ట్ అంటే the test computer based practical test, the syllabus is shown in annexure one, అది కూడా చెప్తాను మీకు. అండ్ అదేవిధంగా as per the new updated syllabus which is twenty twenty త్రీలో అప్డేట్ అయిన సిలబస్ ప్రకారం the commission is decided to conduct sixty minutes exam. అంతకుముందు ఫిఫ్టీ మార్క్స్ ఉండేది ట్వంటీ త్రీ బిఫోర్, ఆ తర్వాత సిక్స్టీ మార్క్స్ కండక్ట్ చేశారు. The maximum marks వచ్చేసి hundred marks and minimum qualifying marks వచ్చేసి forty percentage in department irrespective of category. So నార్మల్గా group one, group group two, group four ఎగ్జామ్స్లో ఏంటంటే యాజ్ పర్ the category, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ సెలెక్షన్ కాబట్టి as per the category S C S T, S C ఎస్టీకి ఒక థర్టీ మార్క్స్, బీసీస్కి థర్టీ ఫైవ్ మార్క్స్, ఓసీస్కి ఫార్టీ మార్క్స్ వచ్చి వస్తే పాస్ లాగా ఉండేది. కానీ ఇప్పుడు మీరు ఆల్రెడీ సర్వీస్లో ఉన్నారు కాబట్టి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి ఫార్టీ మార్క్స్, హండ్రెడ్ మార్క్స్కి ఫార్టీ మార్క్స్ రావాల్సిందే. ఎగ్జామ్ డేట్ అనేది లేటర్గా అనౌన్స్ చేస్తారు. ఈ కింద సెంటర్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. ఈ పదమూడు సెంటర్స్లో మనం ఎక్కడైనా కూడా అప్లై చేయొచ్చు. అయితే దీంట్లో వాళ్ళ అవైలబిలిటీని బట్టి మనకు సెంటర్ని ప్రొవైడ్ చేస్తారు. మనం ఫస్ట్ త్రీ మాత్రం మన చాయిస్, అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్రయారిటీ ఎక్కడ ఏ ప్లేస్ అనుకుంటున్నారు, సెకండ్ ప్రయారిటీ, థర్డ్ ప్రయారిటీ మనకు ఆప్షన్ ఇస్తారు. ఒకవేళ ఈ ఫస్ట్ త్రీ ప్రయారిటీస్లో ఎగ్జామ్ సెంటర్ కనుక మీకు అలాట్ అయితే ఓకే, లేదంటే వాళ్ళు ఇచ్చిన దగ్గరికి మాత్రం వెళ్ళాల్సిందే, ఏ సెంటర్ అయినా వెళ్ళాల్సిందే. ఎలిజిబిలిటీ, సో ఈ ఐదు డిఫరెంట్ పోస్టులకి ఎలిజిబిలిటీ అనేది ఉంది. Village ward secretariat functionaries, village revenue department officer V R O grade one and grade two, and employees appointed compassionate grounds, senior associates who promoted from the category of V R O grade one, compassionate V R Os in services. So ఇదంతా మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో కింద జీవో నంబర్స్ అన్ని మెన్షన్ చేశాడు. ఫీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఏ విధంగా అంటే క్రెడిట్ కార్డ్ కానీ, నెట్ బ్యాంక్ కానీ, డెబిట్ కార్డ్ కానీ, అక్కడ ఇచ్చిన పేమెంట్ గేట్వే కానీ యూస్ చేసి పే చేయాల్సి ఉంటుంది. ఫోన్పే, జీపే ఇట్లాంటివి పని చేయవు. అండ్ how to apply అనేది స్టెప్ బై స్టెప్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అక్కడ ఓటీపీఆర్ వస్తుంది, దానిలో మనం మన లాగిన్ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ నోటిఫికేషన్ ఓపెన్, పేమెంట్ ప్రాసెస్, ఆ నోటిఫికేషన్ ఓపెన్ చేసి పేమెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఎక్కడ రిజెక్ట్ అవుతుందో కూడా చూడండి, ఏ ఏ సిచ్యువేషన్స్లో రిజెక్షన్స్ అవుతాయి. Failure to upload the photo and signature, మనం పర్ఫెక్ట్ ఫోటో కానీ సిగ్నేచర్ కానీ పర్ఫెక్ట్గా అప్లోడ్ చేయకపోతే రిజెక్ట్ అవ్వచ్చు. Fail to pay the fee, మన ఫీ పే చేయకపోయినా. And application not in terms of notification, applicant eligible not appear in the terms of para five in the notification, the candidates apply during the debarment period. So వీళ్ళు వీళ్ళందరికీ నెగిటివ్ అంటే మీన్ రిజెక్ట్ అవుతుంది. అండ్ సో ఇదంతా నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. ఇది నోటిఫికేషన్ సంబంధించింది. మరి సిలబస్ చూసినట్టయితే కనుక మనకి ఏ ఏ సిలబస్ ఉందో ఒకసారి చూద్దాం. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ వచ్చేసి sixty minutes, hundred marks, qualifying marks forty డైరెక్ట్గా ఇచ్చేసాడు. అదేవిధంగా introduction to computers part A వచ్చేసి twenty marks, multiple choice questions ఉంటాయి. కొంత కంప్యూటర్ నాలెడ్జ్ మనం గెయిన్ చేయగలిగితే చాలా ఈజీ. ఆ నాలుగు బిట్లు, ఒక ఒక క్వశ్చన్కి నాలుగు ఆన్సర్ ఆప్షన్లు ఇస్తాడు, ఏదో ఒక ఆప్షన్ చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ట్వంటీ మార్క్స్ పేపర్. ఆ తర్వాత పార్ట్ బి, ఇదంతా థియరీ పార్ట్. అంటే థియరీ పార్ట్ అంటే ఏంటంటే basic computer knowledge, operating system అంటే ఏంటి, లైనక్స్ అంటే ఏంటి, మ్యాక్ అంటే ఏంటి, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ అంటే జీమెయిల్, ఈమెయిల్ ఇవన్నీ ఏంటి, అండ్ వరల్డ్ వైడ్ వెబ్ అంటే ఏంటి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్కి సంబంధించిన ట్వంటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా పార్ట్ బిలో ఫస్ట్ వచ్చేసి ఎంఎస్ వర్డ్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఫోర్ టాపిక్స్ ఏంటంటే మనకు system basic operation, so how to create a file, how to create a folder, short cut ద్వారా ఎంఎస్ ఆఫీస్ని, ఎంఎస్ వర్డ్ని కానీ, ఎక్సెల్ కానీ, పవర్ పాయింట్ని కానీ ఏ విధంగా ఓపెన్ చేయాలి, ఏ ఏ విధంగా ఫైల్ యొక్క నేమ్ని రీనేమ్ చేసుకోవాలి, ఫైల్ ఏ ఏ విధ ఏ ప్లేస్లో మనం సేవ్ చేయాలి, ఇవన్నీ basic things, copy paste, cut paste, file operations. ఆ తర్వాత వచ్చేసి వర్డ్ ప్రాసెసింగ్, ఎంఎస్ వర్డ్. ఈ ఎంఎస్ వర్డ్కి సంబంధించిన మ్యాక్సిమం ఆప్షన్స్ అయితే ఇందులో ఇవ్వడం జరిగింది. అంటే అన్ని ఆప్షన్స్ అయితే లేవు, కానీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నైంటీ పర్సెంట్ ఆప్షన్స్ని మనం తరోగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. తరోగా ప్రాక్టీస్ చేసి మనం ఎగ్జామ్ అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకొకటి నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేసింది ఏంటంటే, వర్డ్ అటెంప్ట్ చేయకుండా మిగతా అటెంప్ట్ చేసేస్తే మనకి మేబీ ఏ ఛాన్స్ ఆఫ్ అంటే డిస్క్వాలిఫై చేసే ఛాన్స్ కూడా ఉంది. వర్డ్ని మాత్రం అస్సలు వదలకూడదు. ఎంఎస్ వర్డ్ అనేది ఫార్టీ మార్క్స్కి ఉంటుంది. రెండు క్వశ్చన్ల కింద డివైడ్ చేస్తారు. ఓకే, వర్డ్ రెండు క్వశ్చన్ల కింద డివైడ్ చేస్తారు as per the model paper. And అదేవిధంగా స్ప్రెడ్ షీట్ ఎక్సెల్కి సంబంధించిన ఒక క్వశ్చన్ ఫిఫ్టీన్ మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా సారీ ట్వంటీ మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా పవర్ పాయింట్ వచ్చేసి ట్వంటీ మార్క్స్ ఉంటుంది. సో ఇందులో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి ఏంటనేది క్లియర్గా వన్ బై వన్ మనం నెక్స్ట్ సెషన్స్లో చూద్దాం. యాజ్ ఆఫ్ now ఇది నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఎవరైనా ఇంకా సిపిటి క్వాలిఫై కాకుండా ఉన్న వాళ్ళందరూ ఎవరైనా కూడా ఈ జాబ్స్లో ఎవరు ఎవరున్నా కూడా వీళ్ళు అప్లై చేసుకునే ఛాన్స్ అనేది మనకి అక్టోబర్ సెషన్ ద్వారా APPSC బోర్డు అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ట్రైనింగ్ కానీ, మెటీరియల్ కానీ, మోడల్ పేపర్స్ కానీ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి మెసేజ్ చేయగలరు. Okay, thank you so much for watching this video. Will catch up in the next session. Thank you.